ఈ మత ఉన్మాదం అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది మన సొసైటీలో. ఏందయ్యా మీకు ఇంత ఉన్మాదం, ఎవడు మీకు ఈ ఉన్మాదాన్ని ఇంజెక్ట్ చేశాడు అనిపిస్తుంది. ఇప్పుడు నేను సూటిగా అడుగుతాను అలాంటి వాళ్ళని, అందరూ మీ మతంలో ఉంటే నీది నాది ఒకటే మతం కదరా, అప్పులు పాలయ్యనంటే తీర్చేస్తావా నువ్వు? తీర్చవు. అరే నీది నాది ఒకటే మతం కదా, హాస్పిటల్లో 10,000 బిల్లు కట్టాలంటే కట్టేస్తావా నువ్వు? కట్టవు. నీది నాది ఒకటే మతం కదరా, ఈ నెల ఇంటి అద్దె కట్టలేకపోయినరా, నువ్వు కొంచెం కట్టారంటే కట్టేస్తాడా వీడు? కట్టడు. నీది నాది ఒకటే మతం కదరా, నాకు జాబ్ లేదు, నీ కంపెనీలో జాబ్ ఇస్తావా అంటే ఏ మాత్రం క్వాలిఫికేషన్ లేనుండి తీసుకెళ్ళి జాబ్లో కూర్చోబెడతావా నువ్వు? కూర్చోబెట్టబో. అరే నీది నాది ఒకటే మతం కదా, మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తావా అంటే ఇచ్చేస్తాడా? ఎవడో మళ్ళీ అక్కడ కులాలు అడ్డొచ్చినాయి అంటాడు, స్టేటస్ అడ్డొచ్చింది అంటాడు. అంటే నీది నాది ఒకటే మతమైనా మధ్యలో ఇంకా ఏమున్నాయి? అబ్బో ఓడల మరిలాగా బోలెడని అడ్డుగోళ్ళు ఉన్నాయి. ఏ జబ్బు తప్పితే నా మతం అన్న ఒక జబ్బు వచ్చేసిన తర్వాత అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత పనికి పని వచ్చి రోడ్డు మీద పడిపోయాడంట, కొట్టుకు చచ్చిపోతున్నాడు పాపం, పరిస్థితి బాగాలేదంట, హాస్పిటల్కి తీసుకెళ్లాలట, రక్తం కూడా ఇవ్వాలట, తీసుకెళ్తావా, కారు ఎక్కించుకుంటావా, నీ మతం ఓడే, సింబల్ కూడా ఉంది ఆడి దగ్గర అంటే వెంటనే ఏమంటాడు, అంబులెన్స్ ఫోన్ చేయండి నాకు అర్జెంట్ పని ఉంది అంటాడు. అంటే ఇవన్నీ చెప్పుకోవటానికి తప్ప వాస్తవ దృష్టికోణంతో చూస్తే సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నోడు ఎవ్వడు కూడా మనకి పనికి పని వస్తే సాయపడడు, నిజమైన భారతీయుడు కాడు. ఇది పచ్చి నిజం.